అందరికీ నమస్తే. Andhra Prabha Bhakthi ఛానల్కి స్వాగతం. శ్రీ విశ్వావసు తెలుగు నూతన సంవత్సర Ugadi సందర్భంగా 12 రాసుల వారికి వారి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఈరోజు తెలుసుకుందాము. సో మనతో పాటు ఒక విశిష్టమైన వ్యక్తి ఉన్నారు. జ్యోతిష విశారద డాక్టర్ వేణుగోపాల్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే గురుగారు.
నమస్తే.
ఈ 12 రాసుల్లో మొదటి రాశి అయినటువంటి మేషరాశి వాళ్ళు ఎవరు?
మనకు ద్వాదశ రాశుల్లో మొట్టమొదటి రాశి సహజ భచక్రంలో మేషరాశి వారు. ఈ మేషరాశి వారు ఎవరు అంటే అశ్విని నక్షత్రం 1 2 3 4 4 పాదాల వారు, భరణి నక్షత్రం 1 2 3 4 4 పాదాల వారు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం వారు. ఈ 9 నక్షత్ర పాదాలు వారు మనకు మేషరాశి కిందకు వస్తారు. అలాగే సౌరమానాన్ని అనుసరించి మేషమాసంలో జన్మించిన వారంతా కూడా మేషరాశి వారు అవుతారు. నామ నక్షత్రాలు బట్టి ఎవరైనా ఈ మేషరాశి నక్షత్రాల్లో పుట్టింటే వారికి కూడా మేషరాశి వారు అవుతారు. ఈ రకంగా మేషరాశి వారికి మనకు సహజ సిద్ధమైనటువంటి నక్షత్రాలు, నామ నక్షత్రాలు, మాసం మేషమాసంలో మేషరాశికి సంబంధించిన వారందరికీ మేషరాశి వారే అవుతారు.
ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతున్నాయి?
ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 14, రాజ్యపూజ్యం 5, అవమానం 7గా చెప్పడం జరిగింది.
సో ఈ రాశి వారికి అనుకూలమైన గ్రహాలేంటి, వాటి ఫలితాలేంటి?
అమ్మ, ఈ సంవత్సరం మేషరాశి వారికి మే 18 వరకు గురువు ద్వితీయ స్థానంలో సంచరిస్తున్నాడు. అనగా వృషభ రాశిలో ఆయన సంచారం సాగుతోంది. మేషరాశి వారికి ఈ ద్వితీయంలో గురువు సంచరించడం అనేది విశేషమైనటువంటి సుఫలితాలను ఇస్తుంది మే 14 వరకు. మే 14 తర్వాత కొద్దిగా వీరికి గురుబలం తగ్గుతుంది. ఎందుకంటే తృతీయ భావంలోనికి మిథున రాశిలోనికి గురువు ప్రయాణం సాగించడం వల్ల కొద్దిగా గురువు సానుకూలత అనేది మేషరాశి వారికి తగ్గుతుంది. కనుక 18 వరకు గురువు అనుకూలంగా ఉన్నారు. అంతకంటే కూడా మేషరాశి వారికి మనకు Ugadi పండుగ రోజుకు ముందు రోజే, అనగా ఈ 30వ తారీఖు 2025 మార్చి 30 ఏదైతే మనకు శ్రీ విశ్వావసు నామ సంవత్సరం తెలుగు సంవత్సరం Ugadi పండుగ ప్రారంభమైందో దానికి ముందు రోజే అనగా 2025 మార్చి 29వ తారీఖునే శని భగవానుడు మీనరాశిలోనికి ప్రవేశించాడు. సో మేషరాశి వారికి Elinaati Shani ప్రారంభమైంది. అంటే వ్యయములో శని ఉన్నాడు. సో శని పూర్తిగా ఈ సంవత్సరం మేషరాశి వారికి ప్రతికూలంగా ఉండేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే అయితే మేషరాశి వారికి కేతువు కూడా ఇదివరకు షష్టంలో ఉండేవారు. ఆయన మే 18 తర్వాత ఆయన కూడా పంచమ భావానికి వెళ్తున్నాడు. అనగా మిశ్రమ ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది గురువులాగే కేతువు కూడా. ఇక ఆయనకు విశేషంగా ఎక్కువ సుఫలితాలు సంవత్సరమంతా ఇచ్చేటువంటిది ఎవరైనా ఉన్నారంటే రాహువు అని చెప్పుకోవచ్చు. ఇదివరకు వ్యయములో ఉన్నటువంటి మీనరాశిలో ఉన్నటువంటి రాహువు ఈ సంవత్సరం ఆయన 2025 మే 18 తర్వాత 11వ భావంలోనికి వెళ్తున్నారు. లాభభావంలో రాహు ఉంటే ఎక్కువ శుభఫలితాలు ఉంటాయి. ధైర్యంతో చేసే కార్యక్రమాలంతా కూడా విజయం సాధించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముందుగా మేషరాశి వారికి మనము ఈ గురువు సానుకూలత గురించి మాట్లాడుకుంటే మే 18 వరకు లేక మే 14 వరకు ఈ గురువు ద్వితీయ స్థానంలో ఉండడం వల్ల వీరి మాటకు విలువ పెరుగుతుంది. మేషరాశి వారు ఏదైనా చెప్తే వారు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో ఎక్కడ ఉన్నా సరే వారి మాటకు విలువ పెరుగుతుంది. సో ఆ రకంగా అధికారులు వారి సలహాలు తీసుకొని మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అధికారుల నుంచి వీరికి అభినందనలు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని కూడా వీరు పొందగలుగుతారు. అనగా సంతానంతో కావచ్చు, ఇతరత్ర కుటుంబ సభ్యులతో కావచ్చు, ఏదైనా ఒక శుభకార్యాలు చేసేటువంటి కార్యక్రమాలంతా కూడా మే 14 వరకు ఈ గురువు అనుకూలంగా ఉన్నంత వరకు అనుకూల వాతావరణం ఉంటుంది. కుటుంబ సౌఖ్యాన్ని కూడా వీరు పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే స్థిరాస్తులకు సంబంధించిన ఏదైనా ఆదాయాలు వీరు పొందడానికి ఈ సంవత్సరం అవకాశాలుగా ఉంటుంది. విద్యార్థులకు మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. విద్యారంగంలో పనిచేసేటువంటి వారు ఉపాధ్యాయులు కావచ్చు, లేకపోతే ప్రొఫెసర్లు, లెక్చర్స్, వారికి కూడా మంచి అవకాశాలు రావడానికి అనుకూలంగా ఉంది. అయితే మే 14 తర్వాత గురువు తృతీయ స్థానం అనగా మూడవ భావంలోకి వెళ్ళడం వల్ల కాస్త గురుబలం తగ్గేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయినా గురువు వీరికి ఈ సంవత్సరం 50 నుంచి 60% శుభఫలితాలతో సమాజంలో ఒక గుర్తింపు ఇవ్వడం, వీరి మాటకు విలువ పెరగడం, ఆర్థికపరమైనటువంటి విషయాలంతా కూడా అనుకూలంగా ఉండడం, కుటుంబంలో శుభకార్యాలు నిర్వర్తించడం, అధికారుల నుంచి ఒక అభినందనలు అందుకోవడం, ఇలాంటి కార్యక్రమాలు జరగడానికి ఎక్కువగా అవకాశం కనిపిస్తుంది. అయితే రాహు మే 18 తర్వాత 11వ భావంలోనికి వెళ్తున్నాడు కనుక విదేశీ వ్యవహారాలన్నీ సానుకూలంగా ఉంటాయి. విదేశాలలో వ్యాపారం చేసేవారు కానీ, విదేశాల్లో చదువు కోసం వెళ్ళేటువంటి వారు కానీ, విదేశాల్లో ఉద్యోగాల కోసం వెళ్ళేటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. ఒకవేళ మన భారతదేశంలో నుండి ఇతర దేశాలతో ఎగుమతి దిగుమతులు చేస్తూ వ్యాపార లావాదేవీలు ఏవైనా ఉంటే అలాంటి వారికి కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకున్నా, నూతన ఉద్యోగాలకు వెళ్ళాలనుకున్నా, రాజకీయ రంగంలో ప్రవేశించాలనుకున్నా, ఇతర వ్యాపారాలు ఏదైనా చేయాలనుకున్నా, ఇవన్నీ కూడా రాహు 11వ భావంలో ఉండడం వల్ల విశేషమైనటువంటి శుభఫలితాలు వస్తాయి. అనుకున్న దానికంటే ఎక్కువ ఆదాయం వచ్చేటువంటి ఉద్యోగాలు, అనుకున్న దానికంటే ఎక్కువగా వ్యాపారంలో లాభాలు పొందడానికి అవకాశం ఉంటుంది. వీరి పిల్లల్ని ఎవరైనా విదేశాలకు పంపించాలంటే ఆ కార్యక్రమాలు కూడా సునాయాసంగా పూర్తవుతాయి, ఎటువంటి ఆటంకాలు లేకుండా జరుగుతాయి. నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. ఆ వ్యక్తుల పరిచయం వల్ల వీరి వ్యాపార సంబంధంగా కానీ ఇతరత్రా కానీ వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు రావడానికి చాలా ఎక్కువ సానుకూల వాతావరణం కనిపిస్తుంది. సో రాహు 11వ భావంలో వీరికి విశేషంగా ఉపయోగపడుతున్నాడు. అలాగే కేతువు షష్టమ భావంలో కన్యారాశిలో సంచరిస్తున్నాడు. మేషరాశి వారికి అది 6వ భావం. ఈ షష్టమ భావంలో కేతు ఉండడం వల్ల మే 18 వరకు ఆయన ఉంటాడు. ఆ తర్వాత ఆయన పంచమ భావానికి వెళ్తాడు. ఈ 6వ భావంలో మే 18 వరకు కేతువు ఉండడం వల్ల మేషరాశి వారికి కొన్ని రుణాలు ఏవైనా ఉంటే తీర్చుకోగలుగుతారు. అంటే ఆర్థికపరమైనటువంటి అప్పులు ఉంటే వాటి నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది.
అలాగే ఎవరైనా శత్రువులు, స్నేహితులు కానీ బంధువులు కానీ అకారణంగా మాట పట్టింపులు, అభిప్రాయ భేదాలతో శత్రుత్వం పెట్టుకొని ఉంటే ఆ శత్రుత్వాలన్నీ కూడా తొలగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అనగా ఆ శత్రువులు మిత్రులుగా మారవచ్చు, లేదా ఆ శత్రువుల మీద వీరిది పై చేయి కావచ్చు, వీరు గెలుపు పొందవచ్చు. ఈ రకంగా శత్రుత్వం మీద గెలుపు కానీ శత్రుత్వాన్ని మిత్రత్వంగా మార్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఏమైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే ఈ కేతువు ఆరవ భావంలో సంచరించడం వల్ల ఆ రుణ సంబంధాలంతా కూడా తొలగిపోయి వీరు ఆరోగ్యవంతులు కావడానికి అవకాశం ఉంటుంది. అందుకే మనకు షష్టమ భావంలో కేతు సంచారాన్ని రుణ రోగ శత్రు విముక్తికి ఉపయోగపడుతుంది అని చెప్తాం. దైవ ఆరాధన బాగా చేస్తారు, భగవంతుని పూజలు కార్యక్రమాలు చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు. ఆ రకంగా ఈ కేతువు ఆరవ ఇంట్లో ఉండడం వల్ల దైవబలం పెరుగుతుంది. నిరాడంబరంగా కొన్ని కార్యక్రమాలు చేస్తారు. ముఖ్యంగా పోటీ పరీక్షలు ఏదైనా ఇంటర్వ్యూలు కానీ, పరీక్షల్లో ఉన్నటువంటి విద్యార్థులు కానీ, నిరుద్యోగులు ఉద్యోగాలకు వెళ్ళే సందర్భాల్లో ఇంటర్వ్యూస్లో కానీ, లేకపోతే పరీక్షల్లో కానీ వాటిలో చాలా సింపుల్గానే ఎలాంటి పెద్ద హంగామాలు లేకుండా, ఆడంబరాలు లేకుండానే విజయాలు సాధిస్తారు. ఇవన్నీ కూడా కేతువు ఇచ్చేటువంటి ఎక్కువ శుభఫలితాలుగా చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం కేతువు కూడా మేషరాశి వారికి గురువులాగే మిశ్రమ ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. మే 18 తర్వాత ఆయన కొంచెం ప్రతికూలంగా మారేటువంటి అవకాశం ఉంది. కానీ శని భగవానుడు పూర్తిగా వ్యయంలో సంచరిస్తున్నాడు. అది ఒకటి మాత్రమే వీరికి కొంచెం పూర్తి వ్యతిరేక ఫలితాలు ఇచ్చే అవకాశం
గురుగారు, వీళ్ళకి ప్రతికూల గ్రహాలేంటి, అలాగే వాటి వల్ల వచ్చే ఫలితాలు ఏంటి?
ఉంది. ప్రధానంగా తీసుకుంటే ఈ సంవత్సరం మేషరాశి వారికి శని భగవానుడు ప్రతికూలంగా ఉన్నాడు అని చెప్పవచ్చు. అయితే ప్రతికూలంగా ఉన్నంత మాత్రాన ఆయన 100% అశుభ ఫలితాలను ఇస్తాడా లేకపోతే కష్టాలను ఇస్తాడా అని చెప్పడానికి కూడా లేదు. సహజంగా మనకు గతంలో కొంతమంది వ్యక్తుల యొక్క జాతకాల్ని మనము ఉదాహరణగా తీసుకున్నప్పుడు Elinaati Shani ఉన్నప్పుడే ప్రధానమంత్రులైనటువంటి సందర్భాలు ఉన్నాయి. Elinaati Shani నడిచేటువంటి సందర్భంలోనే ముఖ్యమంత్రులైనటువంటి సందర్భాలు ఉన్నాయి. కనుక శని భగవానుడు శ్రమకు కారకుడు, పనితత్వానికి కారకుడు, కాస్త నిదానంగా నిరాడంబరంగా పని చేసుకునే తత్వానికి కారకుడు. మనం చాలామందిని మనం ఉదయం నిద్రలేసినప్పటి నుంచి మన వీధుల్లో యూనిఫామ్ వేసుకొని వీధులన్నీ ఊడుస్తూ ఉంటారు. వీళ్ళంతా కూడా శనికి సంబంధించిన వారే, శని కారకులే. మన వ్యవసాయ రంగంలో పనిచేసే రైతులందరూ శనికి కారకులే, ఫ్యాక్టరీల్లో పనిచేసే కార్మికులందరూ శనికి కారకులే. చిన్న సైజు ఉద్యోగాలు చేసేవారు, చిన్న సైజు యూనిఫామ్లు వేసుకొని ఆ కాకి డ్రెస్సులు వేసుకునేటువంటి వారందరూ కూడా, అంటే కార్మిక శ్రామిక కర్షక జీవులంతా శనితత్వాన్ని కలిగిన వారే. కనుక వీళ్ళకి ఏం తెలుస్తుందంటే శని భావం ఉన్నటువంటి వారికి, శనితత్వం ఉన్నటువంటి వారికి, శని ప్రభావం ఉన్నటువంటి మనుషుల తత్వం ఎలా ఉంటుందంటే ఉదయం నిద్రలేసిన వెంటనే సాయంత్రము చీకటి పడేంత వరకు నిరంతరం తల వంచుకొని పనిచేస్తూ ఉంటారు. వారికి పని తప్ప వేరే ధ్యాస ఉండదు. పనిని దైవంగా భావించే తత్వం కలిగినట్టు, అంటే కష్టపడే తత్వాన్ని బాగా శని భగవానుడు ఇస్తాడు. తర్వాత ఒక రకమైన క్రమశిక్షణ ఇస్తారు. శని భగవానుడు మన మీద అష్టమ శని ప్రభావము, అర్ధాష్టమ శని ప్రభావము, ఏలినాటి శని ప్రభావము ఉంటే గన వీళ్ళకి ఏంటంటే రోజు ఒక టయానికి లేచి వెళ్ళిపోతారు. వారు నిద్ర లేచి స్నానం చేసుకొని ఆ ఏదో ఆహారం తీసుకొని ఆ పనికి వెళ్ళిపోతూ ఉంటారు. మళ్ళా ఆ సమయం పూర్తయ్యేంతవరకు అది 6 కానీ రాత్రి 7 కానీ ఆ పని అంతా చేసుకుంటూ తిరిగి వస్తుంటారు. ఇలాంటి క్రమశిక్షణ కలిగినటువంటి తత్వాన్ని శని భగవానుడు ఇస్తాడు. అలాగే శని భగవానుడు దీర్ఘకాలికమైనటువంటి అవకాశాలను కూడా ఇస్తాడు. ఎందుకంటే మనకు ఉన్న గ్రహాలలో ఒక్కొక్క రాశిలో ఎక్కువ సంచారం చేసేటువంటి వాడు శని భగవానుడు. కనుక శని భగవానుడు వ్యయములో ప్రతికూలంగా ఉన్నప్పటికీ పనిని ఇస్తాడు. మేషరాశి వారికి ఇదివరకు నిరుద్యోగులుగా ఉంటే వారికి ఉద్యోగం ఆశిస్తే ఉద్యోగము, వ్యాపారం ఆశిస్తే వ్యాపారము, లేదా వ్యవసాయం అంటే వ్యవసాయము, ఇలా పని కష్టపడేటువంటి అవకాశాన్ని ఇస్తాడు. ఆ పదవి ద్వారా ఆ వీరి కష్టం ద్వారా నిరూపించుకుంటే తనకి తగినటువంటి ఫలితం ఉంటుంది. సహజంగా మనుషులు ఎవరు కూడా తన పని తాము చేసుకుంటూ ఉంటే, కష్టపడుతూ ఉంటే ఆ కష్టానికి తగిన ఫలితం అయితే రాకుండా పోతుంది. సో ఆ రకంగా శని భగవానుడు పనిని ఇస్తాడు, కాకపోతే కష్టాన్ని ఇస్తాడు. కొద్దిగా వ్యయంలో సంచరిస్తున్నాడు కదా, కొంచెం దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలను మీద ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. శని భగవానుడు ఇచ్చేటువంటి అనారోగ్యాలు ఏమిటి? డైజెషన్ సిస్టానికి సంబంధించి జీర్ణ సంబంధమైనటువంటి సమస్యలు ఇస్తాడు. కొంచెం వారి వారి వయసు రీత్యా తిన్నటువంటి ఆహారం అరక్కపోవడం కానీ, లేకపోతే ఇతరత్ర కారణాల చేత ఈ విసర్జన అవయవాలకు సంబంధించినటువంటి ఏవైనా చిన్న చిన్న సమస్యలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మోకాలు నొప్పులు, మోచేతులు, నడుము నొప్పులు, భుజాల నొప్పులు అని మనకు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇంట్లో కాస్త వయసు అయిపోయినటువంటి మన అవ్వాతాత లాంటి వాళ్ళు నాకు నడుము నొస్తుంది, మెడ నొస్తుంది, జాయింట్ పెయిన్స్ వస్తున్నాయి బాడీ అని చెప్తూ ఉంటారు. బాడీలో నొప్పులు అంటాం, శారీరకమైనటువంటి ఇవి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే రావాల్సినటువంటి ఆదాయం ఒకసారిగా రాకుండా వాయిదా వాయిదాగా వస్తుంది మనకు రావాల్సిన ఆదాయం. ఇట్లాంటి కొన్ని కొన్ని పనులన్నీ నిదానం, ఎందుకంటే శని భగవానుడు అంటేనే మెల్లని వాడు, మందుడు అని పిలుస్తాం ఆయన. అంచేత కొన్ని పనులు నిదానంగా జరుగుతాయి, అటువంటి సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కనుక శని భగవానుడు ఇచ్చేటువంటి మంచి పనులు ఉన్నాయి, శని భగవానుడు ఇచ్చేటువంటి కొన్ని కష్టమైనటువంటి పనులు కూడా ఉన్నాయి. ఈ సంవత్సరం మేషరాశి వారికి శని ఒకడే ప్రధానంగా వారికి ప్రతికూలంగా సంచరిస్తున్నాడు. ఆయన ఇచ్చేటువంటి పనులు ఇలా ఉంటాయి.
గురుగారు, మరి ఈ మేష రాశి వారికి పరిహారాలు ఏమైనా చెప్తారా? మేష రాశి వారికి
చెప్పుకోవాలమ్మా, ఎందుకంటే గురువు మే 14 వరకు ద్వితీయ స్థానంలో మంచి ఫలితాలను ఇస్తున్నాడు. తృతీయ స్థానంలోకి వెళ్ళినప్పుడు కొంతమంది పెద్దలు ఎవరైతే మనకు సహాయం చేస్తారో అని మనం ఆశిస్తామో వారు సహాయం చేయలేకపోవచ్చు. అంటే సహాయం చేయకూడదని కాదు, చేయలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉండొచ్చు. ఆ రకంగా అంటే గురువు అనుకూలంగా లేడు కదా, ఆ కారణం చేత కొన్ని చిన్న చిన్న సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. కనుక వీరు గురు సంబంధమైన ఆలయాలకు వెళ్ళడం, అంటే దక్షిణామూర్తి, హయగ్రీవస్వామి, ఇటువంటి మనకు ఆది గురువులు ఎవరైతే ఉంటారో అందుబాటులో వారికి సంబంధించిన ఆలయాలకు వెళ్ళడం, లేక వారికి సంబంధించిన స్తోత్రాలు ఉన్నాయి మనకు, హయగ్రీవ స్వామి స్తోత్రాలు ఉన్నాయి, దక్షిణామూర్తి స్తోత్రాలు, వాటిని నిరంతరం పారాయణం చేసుకోవడం. మాకు అలాంటి అవకాశం లేదు గురువుగారు అన్నారనుకోండి, మీకు అందుబాటులో ఉన్నటువంటి గురువులు చాలామంది ఉన్నారు. దత్తాత్రేయ స్వామి వారు ఉన్నారు, అలాగే రాఘవేంద్ర స్వామి ఉన్నారు, సిద్ధి సాయినాథుడు ఉన్నారు. సరే, వీళ్ళందరూ కూడా గురు సంబంధమైనటువంటి వారే. సరస్వతీదేవి ఉంది మనకు, సాక్షాత్తు చదువుల తల్లి. ఈ గురువులకు సంబంధించి గురువారం రోజు ఏదైనా పూజాది కార్యక్రమాలు వారి శక్తి మేరకు చేసుకోవచ్చు. అలాగే ఈ గురుదేవులకు ఆలయాలకు వెళ్ళి శనగల నైవేద్యంగా సమర్పణ చేయవచ్చు. పసుపు వర్ణపు పండ్లు పెట్టుకోవడం అలాంటి పరిహారాలు చేస్తే గురువు కూడా పూర్తి అనుకూలంగా మారడానికి అవకాశం ఉంటుంది. ఇక పూర్తిగా శని భగవానుడు కాస్త వ్యతిరేకంగా ఉన్నాడు, కష్టాన్ని ఇస్తున్నాడు కనుక అవకాశం ఉంటే శనేశ్వరుని ఆలయానికి వెళ్ళి రండి. మనకు అందుబాటులో ఉన్నాయి. తమిళనాడులో తిరునల్లారు అనేటువంటి ప్రాంతంలో కుంభకోణం దగ్గర శనేశ్వర ఆలయం ఉంది. అలాగే మహారాష్ట్రలో శనిసింగనాపురం ఉంది. ఆంధ్రాలో మందవల్లి ఉంది. ఇంకా చిన్న చిన్న చోట్ల కొద్ది ప్రసిద్ధం కాకపోయినా కొన్ని శనేశ్వర ఆలయాలు ఉన్నాయి. వాటిని దర్శించి స్వామివారికి శనివారం రోజు అభిషేకం కానీ, అర్చన కానీ, నువ్వుల నూనెతో దీపారాధన కానీ చేయండి. అంతటి అవకాశం లేదు అంటే శనివారం రోజు ఈశ్వరునికి అభిషేకం చేయండి. ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి తమలపాకులు పూజ నిర్వర్తించండి. మన ఇంట్లో ఉండే ముసలి వాళ్ళని ప్రేమతో పలికించండి. ఎందుకంటే శని భగవానుడు వయస్సు మీరినవాడు, పెద్దవాడు, గ్రహాలలో ముసలివాడు. అందువల్ల మన ఇంట్లో ఉన్నటువంటి ముసలివారు వారికి ఏంటంటే పాపం జీవితం అంతా కష్టపడి ఇప్పుడు అవసాన దశలో ఏదో కూర్చొని ఉంటారు. మనకేంటంటే వారిని చూస్తే ఒక రకమైన నిర్లక్ష్యభావం, ముసలి వాళ్ళు అయిపోయారు కదా అని ముసలోడు ముసలిది అని సంబోధించడం, వారు ఏదైనా చెప్తే కూడా మనం వినకుండా వారిని వ్యవహరించేటువంటి ధోరణి చాలామందిలో కనిపిస్తుంటుంది, అందరూ కాదు. సో అటువంటి వారు కాస్త నిర్లక్ష్యానికి గురవుతున్నాము అన్న భావనతో బాధలో ఉన్నటువంటి మన వాళ్ళు, మన ఇంట్లో కావచ్చు, మన చుట్టుపక్కల కావచ్చు, అవన్నటి చాలామంది వృద్ధాశ్రమాల్లో ఉంటారు పాపం. అటువంటి వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళతో ప్రేమతో మాట్లాడటం, వారి బాధలు వినటం, బాధలు వింటేనే సాయం చేసినట్టు వాళ్ళు తెగ ఆనందపడిపోతారు. మనకెన్నో ఉపయోగపడే విషయాలు కూడా చెప్తారు. అలాగే వారికి ఏదైనా అవసరమైనటువంటి ఔషధాలు కానీ ఆహారాలు కానీ అందించడం, ఇవి చేసినా కూడా శని భగవానుడు వెంటనే అనుకూలపడేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే గోశాలలకు వెళ్ళి శనివారం రోజు గోవులకు ఆహార పానీయాలు ఇచ్చినా కూడా శని భగవానుడు అనుకూలంగా ఉంటాడు. మన ఇంటి ముందరికి చాలామంది పాపము పేదవాళ్ళు ఆహారం కోసం వస్తూ ఉంటారు, దేవాలయాల దగ్గర అక్కడ ఇక్కడ కనబడుతూ ఉంటారు. అటువంటికి ఏదైనా వారికి ఆహారాలు కానీ పండ్ల రూపంలో కానీ ఆహార రూపంలో అందించినా కూడా శని ప్లీజ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఆ రకంగా శనికి చేసుకుంటే సరిపోతుంది. రాహు బాగానే ఉన్నాడు. కేతువు కాస్త మే 18 తర్వాత ప్రతికూలంగా ఉన్నాడు కనుక ఈ కేతువు సంబంధించిన అధిష్టాన దేవుడు గణపతి. సో నిత్య గణపతి ఆరాధన చేయడం. గణపతికి వాళ్ళ నాన్నగారిలాగే చాలా బోలాశంకరుడు ఆయన కూడా. పెద్ద పెద్ద పూలమాలలు ఏం మీరు ఇవ్వాల్సిన పని లేదు, గరిక తీసుకెళ్ళి ఆయన పాదాల దగ్గర పెట్టినా సంతోషిస్తాడు. ఆయనకి అట్లా ధూప దీప నైవేద్యాలతో నిత్య గణపతి ఆరాధన చేస్తే మేషరాశి వారి ఈ సంవత్సరం ఎక్కువ శుభ ఫలితాలతో మరింత ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికాభివృద్ధిని పొందడానికి అవకాశం ఉంటుంది.
ఈ నూతన సంవత్సరం మేష రాశి వారి ఫలితాలు చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.